రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి అని ఎప్పటి నుంచో డిమాండ్ పెట్టారు మన దేశంలో ఏ కులానికి సంబంధించి ఎవరు ఏ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో తెలియకపోతే వారికి న్యాయం చేయటం అసాధ్యం కాబట్టి కులగణన తప్పకుండా జరగాల్సిన విషయము అది చేసిన తర్వాత రిజర్వేషన్లు కూడా పెంచాల్సి ఉంటే పెంచాలి అన్న విషయాన్ని కూడా రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాలలో డిమాండ్ చేయడం జరిగింది ఈ రోజు బీజేపీ పార్టీ తల వంచి కులగణనకి అంగీకరించింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు చేసిన పోరాటం ఈ క్రెడిట్ మొత్తము పూర్తిగా కాంగ్రెస్ పార్టీకే చెందుతుంది ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా కుల అన్నది ఇండియన్ యాక్ట్ ఆఫ్ సెన్సెస్ ప్రకారము ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరగాల్సిన అంశం ఫిఫ్టీ లో మొదలు పెట్టారు తర్వాత ఎయిటీ వన్ లో చేశారు నైన్టీన్ నైన్టీ వన్ లో చేశారు టూ థౌసండ్ వన్ లో చేశారు టూ థౌసండ్ లో కూడా చేశారు చేయలేదు థ్యాంక్స్ టు బిజెపి గవర్నమెంట్ ఆ రికార్డు ని ఆ ప్రక్రియని భగ్నం చేసిన వాడు మోడీ గారు కారణం మోడీకే తెలియాలి ఇంతవరకు కాలయాపన చేశారు కానీ ఇప్పుడైనా జనగణనతో పాటి కులగణన కూడా జరగాలి అని మోడీ ఒప్పుకున్నాడు అంటే దానికి కారణం వల్ల తప్పనిసరి పరిస్థితులు రావటం వల్లే నిజానికి బీజేపీ పార్టీ మోడీ గారికి కులగణన చేయటం వాళ్ళ సిద్ధాంతానికి వ్యతిరేకం బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ మతం పేరు చెప్పే రాజకీయాలు చేయడం బీజేపీకి సిద్ధాంతం ఇదే బీజేపీ చేసింది గోద్రా తర్వాత లేకపోతే మణిపూర్లో అయినా ఏదైనా ఎక్కడ చూసుకున్నా కూడా మత కల్లోహాలకు కారణం బీజేపీ పార్టీ బీజేపీ సిద్ధాంతమే మతం పేరు మీద జనాలను పోలరైజ్ చేయాలి చేయాలి తప్ప కుల గణన చేస్తే కులాల కాన్సెప్ట్ ని ప్రోత్సహిస్తే ఫర్దర్ బ్రేక్ డౌన్ అయిపోయి పోలరైజేషన్ వీలు కాదు కాబట్టి ఒక్క మతం పేరు మీదనే ప్రజలని పోలరైజ్ చేయాలి అప్పుడే వాళ్ళ ఓటు బ్యాంకు సెక్యూర్డ్గా ఉంటుంది అన్నది బీజేపీ సిద్ధాంతం కాబట్టి కులగణనకి ఇంతవరకు ఒప్పుకోలేదు కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇంత పోరాటం చేసిన తర్వాత అటు తెలంగాణలో అయితేనేమి అటు కర్ణ కర్ణాటకలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చింది కాబట్టి ఆ స్టేట్స్ లో కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాహుల్ గాంధీ సందేశం మేరకు అక్కడ కులగణన చేపట్టారు తెలంగాణలో అయినా కర్ణాటకలోనైనా ఈ కులగణన చేసిన తర్వాతనే దేశమంతా కూడా కులగణన జరగాలి అన్న డిమాండ్ వచ్చింది ఎందుకంటే తెలంగాణలో కర్ణాటకలో కులగణన చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చింది కాబట్టి ఆ తర్వాత దేశ వ్యాప్తంగా ముఖ్యంగా బీసీల నుండి ఈ కులగణన జరగాలి అన్న డిమాండ్ పెరిగింది కాబట్టి బీజేపీ పార్టీ కులగణన చేయకపోతే రాబోయే ఎన్నికల్లో స్టేట్ ఎలక్షన్స్ లో బీజేపీ పార్టీకి నష్టం జరుగుతుంది అని గ్రహించిన బీజేపీ పార్టీ ఈ రోజు కులగణనకి ఒప్పుకుంది కేవలం ఒత్తిడి వాళ్ళు కేవలం రాజకీయ అవసరానికి ఇష్టంగా కాదు అయినా కూడా ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం వల్ల ఈ విజయం లభించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీని పూర్తిగా స్వాగతిస్తుంది ఇప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ప్రతి పది సంవత్సరాలకు చేయాల్సిన జనగణన ఇంతవరకు మీ పుణ్యమాని జరగలేదు మీరు అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికైనా మీరు జనగణన ఈ కులగణన ఎప్పుడు చేస్తారో దీనికి టైం లైన్ ఏమిటో ఎప్పటికల్లా పూర్తి చేస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది దీని టైం లైన్ బయట పెట్టండి టైం బౌండ్ గా ఎప్పటిలోక పూర్తి చేస్తారో బీజేపీ దీనికి సమాధానం చెప్పాలి అంతేకాదు రిజర్వేషన్కు సంబంధించి కూడా ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి కూడా న్యాయం జరగాలి అంటే ఇప్పుడున్న రిజర్వేషన్ పర్సంటేజ్ మీద చర్చ జరగాలి ఆ రిజర్వేషన్ పరిమితిని పెంచాలి దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరిపించాలి అని బీజేపీని డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు పక్క రాష్ట్రంలో తెలంగాణలో కులగణన చేసినప్పుడు వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి కొన్ని వందల క్వశ్చన్స్ ఫార్మాట్ గా తయారు చేసి అద్భుతంగా చేశారు అదే ఫార్మాట్ ని ఫాలో అవ్వాలని కోరుతున్నాము ఒకవేళ లేదు మీరు కా అనుకుంటే మీ ఫార్మాట్ ఏమిటో కూడా ప్రజలకు చెప్పండి అది ముందే బయట పెట్టండి దాని మీద డిస్కషన్ పెట్టండి అన్ని జరిగిన తర్వాత ఈ కులగణన జరగాలి అది కూడా తొందరగా జరగాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది